నాయి బ్రాహ్మణుల అభ్యున్నతికి ఎల్లవేళలా కృషి చేస్తామని నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర chairman Tondamalla Pullaiah, TTD board member యానాదయ్యలు తెలియజేశారు. ఆదివారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర chairman Tondamalla Pullaiah, TTD board member యానాదయ్యలు వారి బృందంతో పాల్గొని నాయి బ్రాహ్మణుల అభ్యున్నతికి ఎల్లవేళలా కృషి చేస్తామని మీడియా ముందు తెలియజేశారు.
Pullaiah, Andhra Pradesh Nayi Brahmana welfare and development corporation chairman, పక్కకు యానాదయ్య గారు, తిరుమల Tirupati దేవస్థానం సభ్యులు, లవ్లీ వెంకటేశ్వరరావు గారు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, తిరుమల Tirupati దేవస్థానం కార్మికుల యొక్క నాయకుడు ఆంజనేయులు గారు,
ఏడుకొండల నాగరాజు,
వేర్కొండల నాగరాజు గారు, మెలిసేలు వీరభద్రం గారు, బాబు
మేలచెరువు వీరభద్ర.
తర్వాత కుమార్.
గారు, అదే కుమార్ గారు.
కుమార్.
మిమ్మల్ని ఎవరిని బలవంతంగా చేరమని ఎవరిని కూడా ఏ పొద్దు కూడా టీటీడీ యాజమాన్యం కోరలేదు. కేవలం మీరు కొందరు చెప్పుడు మాటలు విని భయపడిపోయి అనవసరంగా లక్షల రూపాయల డబ్బులు వసూలు చేసేసి కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నారు. దానివల్ల ఉపయోగం ఏం లేదు. మీకు స్వచ్ఛందంగా ఇష్టమైతేనే కార్పొరేషన్లో చేరండి, కానీ లేకపోతే అవసరం లేదని మొదటి నుంచి కూడా ఈవో గారు, చైర్మన్ గారు చెప్తూనే ఉన్నారు, ఈవో గారు చెప్తూనే వచ్చారు. మరి ఈరోజు 20,000 రూపాయలు రేపు జీతం అవుతుందని తెలిసి వారం ముందుగానే ఈ విషయం అందరికీ తెలిసిపోయింది. మరి ఇప్పటికే ఈవో గారు దానికి కావాల్సినటువంటి మొత్తం రిపోర్ట్ తయారు చేసి దానికి సంబంధించిందంతా కూడా రేపు బోర్డులో పెట్టి ఎల్లుండి నుంచి 20,000 జీతం ఇస్తానని తెలిసి, మరి ఈ టీటీడీ కళ్యాణకట్ల మొదటి నుంచి కూడా వీళ్ళందరినీ కూడా తప్పుదోవ పట్టిస్తూ కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు వసూలు చేసి కోట్ల రూపాయలు బేరసారాలు చేసుకున్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వీళ్ళ దగ్గర ఇప్పటికే డబ్బులు 80 లక్షల రూపాయలు వసూలు చేసి కోర్టుకు వేశారు. మరి వాళ్ళందరూ ఏం చేశారంటే ఈరోజు కోర్టు కేసు పర్మనెంట్ చేయిస్తామని ఈయనే చేశారు. ఇవన్నీ జరగడం లేదు. కనీసం ఈ 20,000 మేము చేయించినామని చెప్పుకొని ఏదో విధంగా వీళ్ళ దగ్గర మళ్ళా డబ్బులు వసూలు చేయాలనేటటువంటి దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ఇది తెలిసి నిన్న మొన్న ఈ మనందరూ తెలుసు, ఇక్కడ కందాటి మురళి కమ్యూనిస్టు నాయకుడు, వీళ్ళు కమ్యూనిస్టులో కమర్షిస్టులో మాకు అర్థం కావడం లేనటువంటి పరిస్థితి.